హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఇన్నిరోజులు వీడియోస్ ఎందుకు రాలేవు అనుకుంటున్నారా? ఇంట్లో పిల్లలు, సమ్మరు, ఇంకా మా వాడైతే నా ఎనర్జీని అంతా స్ట్రా వేసుకొని బిల్ చేసుకుంటుండ అనమాట. అందుకోసమని వీడియోస్ అయితే రావట్లేవు. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే అక్కడ టీవీ పెడతాడు, ఆ టీవీ సౌండ్కి నేను వీడియో చేసినా కూడా నాకు ఇబ్బందే అవుతుంది అనమాట. అసలు నన్ను చాలా విసిగించేసింది సమ్మర్ హాలిడేస్. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా, ఇంక ఇప్పుడైతే వెంట వెంటనే వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా మా వాడు సతాయించే అల్లరికి ఇంకా నాకు కూడా కొంచెం నీరసంగా అయిపోయి వీడియోలు తీసే ఓపిక లేకుండా అనమాట. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి అయితే న్యాచురల్ బ్లాగు. మామూలుగా నేను డైలీ ఏ వంటలు చేస్తే అదే పెడుతూ ఉంటాను కదా. ఇవాళ అయితే ఇదిగోండి నేను షీర్ కుర్మా చేశాను. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆల్రెడీ షీర్ కుర్మా ఎలా చేయాలో ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఎవరికైనా అవసరమైతే తప్పకుండా వాచ్ చేయండి. షీర్ కుర్మా ఎందుకు చేశానంటే ఇవాళ బక్రీద్ స్పెషల్ కాబట్టి. అదేంటి లావణ్య అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మా జాను ఫ్రెండ్ వచ్చిందనమాట మన ఇంటికి స్టే చేయడం కోసము. ఒక 15 డేస్ వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి సిఎంఏవి. ఇంకా అక్కడ ఇక్కడ హాస్టల్లో ఎందుకు పెట్టా, మన ఇంట్లోనే ఉందు కానీ రమ్మంటే ఖమ్మం నుండి వచ్చింది, మన ఇంట్లోనే ఉంటుంది. తను ముస్లిం అనమాట. ఇంకా అమ్మాయి కోసం అయితే నేను బక్రీద్ స్పెషల్గా షీర్ కుర్మా అయితే చేసి పెట్టాను అనమాట. అందుకోసమని షీర్ కుర్మా చేశాను. మామూలుగా అయినా మనం చేసుకుంటాం కానీ ఇంక ఇవాళ స్పెషల్గా అమ్మాయి కోసం నేను చేశాను అనమాట. వీడియోలో అయితే చూపించట్లేదు, అందరికీ ఇంకా ప్రైవసీ ఉంటుంది కదా, కంపల్సరీగా నేను అయితే ఇష్టం లేకుండా ఎవరిని వీడియోలో చూపించాను అనమాట. ఇంకా నేనైతే ఇవాళ వంట షీర్ కుర్మా చేశాను. అట్లాగే ఇందులో పాలకూర పప్పు చేసిన, అట్లాగే దానికి సైడ్ డిష్గా మిక్స్డ్ వెజిటబుల్స్ది చిన్నగా గ్రేవీ కర్రీ లాగా కొంచెం చేస్తున్నాను. ఇంకా అవన్నీ ఎట్లాగో చూసేసేయండి, ఓకేనా? మరి welcome to our channel Lavanya Sambar.
Hi friends, ఇదేంటో చూసారా? నాకు google AdSense నుంచి పిన్ వచ్చింది. అంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా మానిటైజేషన్ అయి కూడా చాలా రోజులే అవుతుంది, కాకపోతే ఇంకా పిన్ రాలేదు. పిన్కి అప్లై చేసుకోమని ఈ మధ్యనే నాకు మెయిల్ వచ్చింది. ఇంకా సరే అని నేను వెంటనే పిన్కి అప్లై చేశాను గూగుల్ యాడ్సెన్స్ నుంచి. ఇదిగోండి, మొన్నే వచ్చి కూడా 15 డేస్ అవుతుంది. ఇంకా నాకు హెల్త్ సరిగా లేక అటు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమ్మర్ హాలిడేస్ అని, ఇంకా దీన్ని మంచి రోజు ఓపెన్ చేయాలి, అట్లాగే ఈ విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని కొంచెం లేట్గా అయినా సరే అని ఓపెన్ చేయకుండా మీ అందరితో వీడియో షేర్ చేసుకోవడం కోసం ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ ఏకాదశి ఉంది, అట్లాగే దేవుడి దగ్గర పెట్టేసి పిన్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇంకా నేను ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటాను కదా, అందుకోసం అని అయితే ఇదిగో చూపిస్తున్నాను. యాడ్సెన్స్ నుంచి నాకైతే పిన్ వచ్చింది, మన ఛానల్లో మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా మనీ కూడా జనరేట్ అవుతుంది. ఇంకా మనీ ఎంత వస్తుంది అనేది విషయం పక్కకు పెడితే నేను చేసిన దానికి నాకు ఇది మానిటైజేషన్ అవ్వడం అనేది నాకు కొంచెం గ్రేట్గానే అనిపిస్తుంది. ఇంట్లో ఉండే దాన్నే కదా, నేను పెద్దగా చదువుకున్నది ఏమీ లేదు. నేను చేసే వంటలనే మీకు అందరికీ చూపిస్తున్నాను. మీ అందరూ కూడా ఇంతలాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలా మంది. మీరు అదేంటో మర్చిపోతున్నారు. నాకు తప్పకుండా అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన ఛానల్ ఇంకొంతమందికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందుకోసమని నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, లైక్ చేయండి మన వీడియోస్ అన్నీ కూడా, అట్లాగే షేర్ చేయమని. ఓకేనా? ఇట్లాగే చాలా happy గా ఉంది నాకైతే గూగుల్ పిన్ వచ్చినందుకు. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ LavanyaSambar.
ఇంకా చూసారు కదండి, గూగుల్ పిన్ వచ్చినందుకైతే నాకు చెప్పలేనంత ఆనందంగా ఉందండి. ఏదో సాధించిన ఫీలింగ్ ఉంది నాకైతే. ఇంకా అదంతా కూడా మీకు షేర్ చేయాలనే ఇన్ని రోజులు ఆగాను అనమాట. అది వచ్చి కూడా 15 డేస్ వరకు అవుతుందన్నమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా షీర్ కుర్మా చేసి పక్కన పెట్టేసి ఇదిగోండి పాలకూర పప్పు చేశానన్నమాట. ఇంకా తొందరగానే విజిల్ తీస్తున్నాను, అమ్మాయికి ఎగ్జామ్కి వెళ్ళడానికి లేట్ అవుతుంది అనేసి. మా జాను, మా పెద్ద అమ్మాయి తెలుసు కదండి అందరికీ, అమ్మాయి ఫ్రెండ్ అనమాట, మా జాను ఫ్రెండ్ అనమాట. ఇద్దరు సిఎంఏ సిఏ చేస్తున్నారు ఇద్దరు. ఇంకా ఇద్దరు కలిసే వెళ్తారనమాట ఎగ్జామ్కి. ఇంకా సరే, ఇంకా హాస్టల్లో ఉండడం ఎందుకు బెట్ట, మా ఆయన ఇంట్లోనే ఉందు కానీ అని ఇంకా నేనైతే ఇంట్లోనే ఉంచేసాను అనమాట. ఇంకా వాళ్ళు ఎగ్జామ్కి వెళ్తారని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను అనమాట. అందులో ఇంక ఇవాళ బక్రీద్ కదా, ఇంకా అమ్మాయి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే వరకు సరే స్వీట్ అయినా కొంచెం చేద్దాము అనేసి మామూలుగా అయితే సేమియా పాయసం చేద్దాం అనుకున్నాను. ఇంతలో గుర్తొచ్చింది మన దగ్గర మొన్న షీర్ కుర్మా చేసినవి షీర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా సరే అని షీర్స్ అయితే షీర్ కుర్మా అయితే చేశాను అనమాట కొద్దిగా. ఇంకా పప్పు అయితే పోసి పెడుతున్నాను. ఇదిగోండి పోపుల పెట్టె మొత్తము కడిగి నీట్గా చేసి పెట్టాను అనమాట. నేను మొన్న సమ్మర్ హాలిడేస్లో ఒక 1 వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా పిల్లలే వంట చేసుకున్నారు. ఇంకా నాన్ వెజ్ ఏమేమి టచ్ చేశారో ఏంటో తెలియదు అనేసి ఇంకా అదంతా అయితే నీట్గా చేసి పక్కన పెట్టాను. ఇంకా అందుకే గిన్నెల్లో కొంచెం ఉంటే పెట్టేసుకుని ఇదిగోండి పప్పు అయితే పోసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పాలకూర పప్పు చేసి అట్లాగే అన్ని మిక్స్డ్ వెజిటబుల్స్తోని చిన్నగా ఒక టమాటా వేసి దగ్గరికి ఫ్రై లాగా చేద్దాము అనేసి ఇదిగోండి పప్పు అయితే పోసి పెడుతున్నాను అనమాట. పాలకూర పప్పులో ఎల్లిపాయ వేసి పోసి పెడితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా పోపు వేయంగానే మూత కొద్దిసేపు పెడితే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పప్పు అయిపోయిన తర్వాత అన్నీ ఆల్రెడీ బాయిల్ చేసి రెడీగా పెట్టుకున్న వెజిటబుల్స్, కానీ ఇంకా వాళ్ళకి టైం అవుతుందని ఇదిగోండి అమ్మాయికి అయితే అన్నం పెట్టించేసిన.
ఈరోజు అయితే అమ్మాయికి ఒక్కదానికే ఎగ్జామ్ ఉంది, మా జానుకు లేదనమాట. ఇంకా రేపు మళ్ళీ ఇద్దరికి కలిపి ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా పప్పు అయిపోయిన తర్వాత అమ్మాయి ఇంకా పప్పు వేసుకునే తినింది. ఇంకా తర్వాత ఇదిగోండి మిక్స్డ్ వెజిటబుల్స్ది ఫ్రై అయితే చేస్తున్నాను. మామూలుగా బక్రీద్ అనేసి స్వీట్ చేశాను. ఇంకేదైనా చికెన్ కర్రీ వండుదాం అనుకుంటే ఇవాళ ఏకాదశి ఉండింది. ఇంకా ఏకాదశి రోజు అయితే మేము నాన్ వెజ్ అయితే వండమన్నమాట, వండము తినము. ఇంకా సరే అని ఇంకా అమ్మాయి పప్పుతో తినేసి వెళ్ళింది ఎగ్జామ్కి. ఇంకా నేనైతే ఇదిగోండి కొంచెం మిక్స్డ్ వెజిటబుల్ ఫ్రై చేద్దామనేసి కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఇదిగోండి ముందుగా అల్లం ముక్కలు వేసాను. ఇంక ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేయకుండా అల్లం ముక్కలు వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసిన అనమాట. ఆయిల్లో ఫ్రై అయితే ఏంటంటే ఆయిల్తో కొంచెం ఆ అల్లం ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట మనకు ఫ్రై అనేది. అన్నిట్లో రెగ్యులర్గా అల్లం ఎల్లిగడ్డనే కాకుండా అనమాట. ఇంకా తర్వాత ఇంకా అది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇక్కడ టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను. చాలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రై అయితే. ఫ్రైకి ఇంకా డైరెక్ట్ ఎక్కువగా మగ్గవద్దు టమాటాలు కూడా, జస్ట్ ఫ్రై అవ్వాలి అంతే. ఇంకా అక్కడ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కొద్దిగా చిటికెడంతా పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, చిటికెడంతా పసుపు వేస్తున్నా. ఇదిగోండి ఆల్రెడీ వెజిటబుల్స్ ఇందులో అయితే ఇదిగోండి పచ్చి బఠానీ, అట్లాగే స్వీట్ కార్ను, కొంచెం క్యారెట్, మూడు సమానంగా ఒక కప్పు అది, ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు స్వీట్ కార్న్, మూడు కూడా వేసి సమానంగా ఇదిగోండి ఇట్లాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది జస్ట్ ఆల్రెడీ బాయిల్ అయ్యాయి కాబట్టి మనం ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పట్టదనమాట, జస్ట్ లైట్గానే పడుతుంది. ఇంకా నేను అవి ఉడకబెట్టేటప్పుడే సాల్ట్ వేసేసాను కాబట్టి ఇంకెక్కువగా సాల్ట్ వేయట్లేదు. ఇప్పుడు ఒక చిటికెడంత సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా లైట్గా సాల్ట్ వేసి ఇవి కొద్దిగా ఫ్రై అవుతూ ఉండగా ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇందులో కొన్ని పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ముందే ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చిమిర్చీలు మొత్తం స్మాష్ అయిపోతాయి అన్నమాట. అందుకోసం అయితే నేను అవి వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చీలు వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పంటికి తగులుతుంది. ఇంక ఇందులో ఎర్రకారం ఏమి వేయను కాబట్టి అల్లం పచ్చిమిర్చీల ఘాటుతోనే ఇది చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఇందులో డైరెక్ట్గా కొంచెం ఆయిల్లో కాకుండా ఇలాగ కూరగాయల పైనుంచే వేస్తున్నాను అనమాట పచ్చిమిర్చి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు మనకు. ఇది ఎట్లా అంటే పప్పు అంచుకి సైడ్కి ఉత్తగానే తినేయచ్చు అనమాట. అలా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే టమాటా ఎప్పుడు కూడా సన్నగా చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఇంకా చాట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి టమాటాలు వేసేసి ఒక 1-2 మినిట్స్ సిమ్లో మగ్గనిస్తే టమాటా కూడా కొంచెం దగ్గరికి అవుతుంది, కర్రీ కూడా కొంచెం ఆ వాటర్ ఏమైనా ఉన్నా కూడా అన్నీ దగ్గరికి అవుతాయి అన్నమాట. కొంచెం వాటర్ వాటర్ ఉన్నా ఇబ్బంది లేదు. లేదు మొత్తం ఫ్రై చేసుకోవాలంటే కూడా కొంచెం స్టవ్ పెద్దగా పెట్టి దగ్గరికి అనుకుంటే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, హెల్త్కి కూడా అంతే కలర్ఫుల్ మన బాడీకి. ఇంకా ఇదిగోండి వాటర్ వేసి మగ్గిచ్చేసాను నేను, కొన్ని వాటర్ వేసి మగ్గిచ్చాను అనమాట. ఇంకా దగ్గరికి అయిపోయింది, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఓకే అండి, ఇవాళకి అయితే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.